మాజీ ప్రధాని మన్మోహన్ నివాసానికి చేరుకున్నారు ప్రధాని మోదీ. మన్మోహన్ కు మోదీ ఘనంగా నివాళులర్పిస్తున్నారు. మన్మోహన్ సతీమణిని పరామర్శించి సానుభూతి తెలిపారు మోదీ. ప్రధాని మోదీ వెంట కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా ఉన్నారు. మన్మోహన్ సేవలను ప్రధాని మోదీ కొనియాడారు. ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి ప్రధాని హోదాలో ప్రయత్నించారని సోషల్ మీడియాలో మోదీ పోస్ట్ పెట్టారు.
మాజీ ప్రధాని మన్మోహన్ నివాసానికి ప్రధాని మోదీ చేరుకుని ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తున్న దృశ్యాలు మనం స్క్రీన్పై చూస్తున్నాం. మన్మోహన్కు మోదీ ఘనంగా నివాళులర్పించారు. మన్మోహన్ సతీమణిని పరామర్శించి తన సానుభూతి వ్యక్తం చేశారు మోదీ. ప్రధాని మోదీ వెంట కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా కూడా ఉన్నారు. మన్మోహన్ సేవల్ని కొనియాడారు ప్రధాని మోదీ. ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి ప్రధాని హోదాలో ప్రయత్నించారని సోషల్ మీడియాలో మోదీ పోస్ట్ చేశారు. అధికారిక లాంఛనాలతో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరగబోతున్నాయి. రేపు అంత్యక్రియలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం మన్మోహన్ నివాసంలోనే ఆయన భౌతిక కాయాన్ని ఉంచారు. ప్రజల సందర్శనార్థం రేపు ఏఐసిసి ఆఫీస్కి తరలిస్తారు. రేపు ఉదయం ఎనిమిది నుంచి పది గంటల మధ్య రెండు గంటల పాటు ఏఐసిసి ఆఫీస్లోనే మన్మోహన్ భౌతిక కాయాన్ని ఉంచుతారు. రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంతిమ సంస్కారాలకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక అమెరికా నుంచి ఈ రాత్రికి రాబోతున్నారు మన్మోహన్ కుమార్తె. రేపు ఏఐసిసి ఆఫీస్ నుంచి మన్మోహన్ అంతిమయాత్ర ప్రారంభమవుతుంది.
అధికారిక లాంఛనాలతో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు రేపు ఉండబోతున్నాయి. దానికోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మన్మోహన్ నివాసంలోని ఆయన భౌతిక కాయం ఉంది. అయితే ప్రజల సందర్శనార్థం రేపు ఏఐసిసి ఆఫీస్కు తరలిస్తారు. రేపు ఉదయం ఎనిమిది నుండి పది గంటల మధ్య ఏఐసిసి ఆఫీస్లో భౌతిక కాయాన్ని ఉంచుతారు. రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంతిమ సంస్కారాలు నిర్వహిస్తారు. అమెరికా నుండి ఈ రాత్రికి మన్మోహన్ కుమార్తె రాబోతున్నారు. రేపు ఏఐసిసి ఆఫీస్ నుండి మన్మోహన్ అంతిమ యాత్ర మొదలవుతుంది.